మన ఎంహెచ్ఐ ప్రేక్షకులకు నమస్కారాలు. ఓటు ఓటు ఎంతో విలువైంది. ఓటు హక్కును మనం అందరం వినియోగించుకోవాలి అనేది మాత్రం నినాదంగా మారింది. ఓటు హక్కు అనే వజ్రాయుధాన్ని ప్రజాస్వామ్య దేశాలన్నింటిలోనూ వినియోగించుకుంటున్నారు. కానీ మన దేశానికి వస్తే ఓటింగ్ శాతం తగ్గుతూనే ఉంది. ఇది ఒక నిరక్షరాస్యులోనే కాదు, అక్షరాస్యుల్లోనూ చాలా కనిపిస్తుంది. నిరక్షరాస్యులు తమ ఓటు హక్కును ఎప్పటికీ వస్తూ వినియోగించుకుంటూనే ఉన్నారు. కానీ చదువుకున్న వాళ్ళు పట్టణాల్లో తక్కువ శాతంగా పోలింగ్ నమోదు అవుతూనే ఉంటుంది. దీనికి కారణాలేంటి అని చర్చ అనవసరం. కానీ మనం ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాము. ఓటు అనేది మనకు వజ్రాయుధం. ప్రజాస్వామ్యాన్ని పరిడవిల్లింపజేసుకునేందుకు ఓటు హక్కును మనం వినియోగించుకోవాల్సి ఉంది. అయితే ఈ ఓటు హక్కు విషయంలో వివిధ దేశాల్లో ఏమేం జరుగుతుంది, మన దేశంలో ఏమీ జరగడం లేదు అనేది కొద్దిగా మనం గమనించుకుందాం. ప్రభుత్వం ఆ రోజు సెలవు కూడా ప్రకటిస్తుంది. ఓటు హక్కు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో సెలవు మంజూరు చేస్తే ఆ రోజు విహార యాత్రలకు, సందర్శనీయ స్థలాలకు వెళ్ళేవారు చాలామంది ఉన్నారు. కానీ బాధ్యతతో ఓటు వేద్దాం అనే అనుకునే వారి సంఖ్య దినదినం సన్నగిల్లుతూనే ఉంది. భవిష్యత్తును కాపాడుకుందామనే యోచన మన దేశంలో తక్కువవుతూనే ఉంది. ఓటు హక్కును వినియోగించుకోకపోతే జరిమానాలు జరిమానాలు విధించాలని కొందరు చెబుతున్నప్పటికీ కొందరు చెబుతున్నప్పటికీ కానీ ఇది ఆచరణలోకి రావడం లేదు, ఆచరణ సాధ్యం కావటం లేదు. అయితే నచ్చకపోతే, అభ్యర్థి నచ్చకపోతే నోటా నోటాకు వెయ్యండి అనేది నోటా సిస్టాన్ని కూడా మనం తెచ్చుకున్నాం. కనీసం పోలింగ్ స్టేషన్ దాకా వెళ్ళి మీకు అభ్యర్థులు నచ్చకపోతే నోటాను కూడా ఎంచుకొని తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. కానీ అక్కడి దాకా వెళ్ళి నోటా మీటను నొక్కని వారు కూడా చాలామంది ఉన్నారు. అమెరికా అమెరికాలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పిస్తారు. ఒక్క నార్త్ డకోటా రాష్ట్రం తప్ప మిగిలిన అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఆన్లైన్లో ఓటు హక్కును పౌరులు నమోదు చేసుకోవచ్చు. ఓటు హక్కును పోలింగ్ కేంద్రాల్లో ఉపయోగించుకోలేని వారికి యునైటెడ్ స్టేట్స్ పోస్టల్ సర్వీస్ ద్వారా ఓటు హక్కు వివరాలు నింపి గైర్హాజరైన ఓటర్ల బ్యాలెట్ డబ్బాలో అందజేయాలి.
ఇలా ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. డెన్మార్క్లో అయితే ఆసుపత్రుల్లో శిశువులు పుట్టిన వెంటనే రిజిస్ట్రార్ అధికారులు పేరు నమోదు చేస్తారు. ప్రాంతం, పుట్టిన వ్యక్తి సంఖ్య ఆధారంగా ఆ దేశ పౌరుడికి దేశ పౌరుడికి పది అంకెల ప్రత్యేక పది అంకెల ప్రత్యేక కోడ్ను అందిస్తారు. ఆ శిశువు పద్దెనిమిది సంవత్సరాల వయసుకు రాగానే ఓటరు గుర్తింపు కార్డును జారీ చేస్తారు. ఆ ఓటరు ఏ పోలింగ్ కేంద్రంలో ఓటు ఉపయోగించుకోవాలో చెబుతూ పూర్తి చిరునామా, ప్రత్యేక కోడ్లు కూడా అందజేస్తారు. మార్పులు చేర్పులుంటే ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. మరో విషయం, మెక్సికోలో అర్హులైన ప్రతి పద్దెనిమిది సంవత్సరాల యువతకు ఓటు హక్కు కల్పిస్తారు. అర్హులు నేరుగా ఎన్నికల కార్యాలయానికి వెళ్లి ఓటు హక్కును నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. నేషనల్ ఎలక్టోరల్ కార్డును జారీ చేస్తారు. ఈ కార్డును ఆ దేశం జాతీయ పౌర గుర్తింపు కార్డుగా భావిస్తుంటారు. ఈ కార్డు ద్వారా ప్రభుత్వ పథకాలు, రాయితీలు పొందే వెసులుబాటు కల్పించారు. ఈ కార్డు ఉంటేనే ఎన్నికల్లో ఓటేసేందుకు అనుమతిస్తారు. ఎన్నికల వేళ మనోళ్లు ఓటు వేయకుండా సినిమాలకు వెళ్లేవారు, ఇంటి వద్ద గడిపేవారు, ఇతర ప్రదేశాలకు వెళ్లేవారిని చూస్తుంటే మిగతా దేశాల వాళ్ళు మనను కొద్దిగా సిగ్గుమాలిన వారిగా చూస్తుంటారు. అందుకే మనం ప్రజాస్వామ్య పద్ధతిలో ఉంటూ మన ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన అవసరాలు మనకున్నాయి. అయితే ప్రపంచంలోని వివిధ దేశాల్లో ఓటు వేయకుంటే ఎలా ఉంటుందన్న విషయాల్లో మనం ఒకసారి పరిశీలిస్తాం. కొన్ని దేశాల్లో మాత్రం ఓటు వేయకుంటే నేరంగా భావించి కఠినమైన శిక్షలు విధిస్తున్నారు. కొన్ని సందర్భాలలో భారీ మొత్తంతో కూడిన జరిమానాను, జైలు శిక్షను కూడా విధిస్తారు. ప్రపంచ దేశాల్లో ఇరవై రెండు దేశాల్లో ఓటు వేయడం తప్పనిసరిగా ఉంది. పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన పౌరులు తప్పనిసరిగా ఓటు వేయాలి. అయితే కొన్ని దేశాలలో అరవై ఐదు ఏళ్లు నిండిన పౌరులకు మాత్రం తప్పనిసరి కాకుండా ఓటింగ్ నుంచి మినహాయించారు. ఇందాకే మనం చెప్పుకున్నట్టు ఆస్ట్రేలియాలో పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు వేయాల్సిందే. ఓటు వేయని వారికి ఇరవై డాలర్ల జరిమానా విధిస్తారు. దాన్ని నిర్దిష్టంగా నిర్దిష్ట గడువులోగా చెల్లించకపోతే రెండు వందల డాలర్ల వరకు అదనపు జరిమానా కట్టాల్సి ఉంటుంది. Argentina, Australia, Belgium, Brazil, Congo, Costa Rica, Dominican రిప Dominican Republic, Ecuador, Egypt, Greece, Lebanon, Luxembourg, Mexico, Panama, Peru, Singapore, Thailand, Uruguay తదితర దేశాల్లో ఓటు అనేది తప్పనిసరిగా వేయాల్సిందే. బెల్జియంలో మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోని వారికి ఎనభై యూరోలు, రెండోసారి ఓటు వేయని వారికి రెండు వందల యూరోల వరకు జరిమానా విధిస్తారు. జరిమానా చెల్లించకపోతే జైలు శిక్ష విధిస్తారు. బెల్జియంలో వరుసగా నాలుగు సార్లు ఓటు హక్కు వినియోగించుకోని పక్షంలో జైలు శిక్ష విధిస్తారు. సింగపూర్లో ఓటు వేయకుంటే ఓటరు పేరును పదేళ్ల వరకు ఓటర్ల జాబితా నుంచి తొలగిస్తారు. అంతేకాకుండా ఉద్యోగ అవకాశాల్లోనూ ప్రభుత్వ పథకాలలోనూ ప్రాధాన్యం ఇవ్వరు. తిరిగి ఓటరు పేరును నమోదు చేయించుకుంటే నిర్ణీత రుసుమును చెల్లించాల్సిందే. ఓటు వేయని వారికి బ్రెజిల్లో ఫైన్ విధిస్తున్నారు. ఇక గ్రీసు, ఈజిప్టు దేశాల్లో ఎలాంటి కారణం లేకుండా ఓటు వేయలేని వారికి జైలు శిక్ష విధిస్తున్నారు. పెరూలో ఓటు వేయని వారి డ్రైవింగ్ లైసెన్సులు రద్దు చేస్తారు. ఇలా ఓటు వేయని వారికి ఒక్కో దేశంలో ఒక్కో రకమైన శిక్షలు ఉన్నాయి. కానీ మన దేశంలో ప్రజాస్వామ్య దేశం అంటూ మనం ప్రపంచంలోనే గొప్పగా పేరు పొందామంటూ గొప్పలు చెప్పుకుంటున్నాం తప్ప మనం సరి అయిన స్థితిలో పోలింగ్ స్టేషన్కి వెళ్ళి సరిగా మనం ఓటు వేయకుండా ఉండడం వల్లే అసమర్థులు గద్దెనెక్కుతున్నారనే అపవాదు ఉంది. ప్రపంచంలో అత్యధిక ఓటు శాతం నమోదైన దేశాల్లో Australia, Belgium, Denmark, Sweden, Netherlands ముందు వరుసలో ఉన్నాయి. ఆయా దేశాల్లో తొంభై ఆరు శాతం నుంచి ఎనభై శాతం వరకు ఓటింగ్ నమోదవుతుంది అని లెక్కలు చెబుతున్నాయి. వాళ్ళు ఒక బాధ్యతగా, ఒక శిక్షగా, ప్రభుత్వం శిక్షలు అమలు చేయడంతో వాళ్ళు వచ్చి ఒక బాధ్యతగా వచ్చి తమ ఓటును సద్వినియోగం చేసుకుంటున్నారు. నిర్బంధ ఓటింగ్ లేని దేశాల్లో మాత్రం నలభై ఐదు శాతం కంటే తక్కువగానే ఉంటుందని మనకు రిపోర్టులు చెబుతున్నాయి. అయితే మన భారతదేశంలో చదువుకోలేని వారు వలసలకు వివిధ ప్రాంతాలకు వలసలు వెళ్ళడంతో వాళ్ళ ఓటు హక్కు ఉండడం లేదు. ఆ వారు ఓటు హక్కును తమ ప్రాంతంలో ఉన్నదనే దాన్ని కూడా మర్చిపోతున్నారు. దీనిలో కొంత సౌకర్యం కల్పించి వాళ్లను ఓటర్లుగా నమోదు చేసుకొని ఎక్కడ పడితే అక్కడ అవకాశాలు ఇచ్చే సౌకర్యాలు కల్పించాలి. ఎట్లయితే ఎన్ఆర్ఐలకు ఓటు హక్కును వినియోగించే స్థాయి రావాలని కోరుతున్నారో అలాగే వలస కార్మికులకు కూడా అలాంటి ఓటు హక్కును కల్పిస్తే మరింత ఓటు హక్కు శాతం పెరుగుతుంది, ప్రజాస్వామ్యం పరి పరిడవిల్లుతుంది. మంచివారిని గద్దెనెక్కించుకొని మనం ప్రజాస్వామ్యయుతంగా దేశాన్ని పరిపాలించుకొని మరింత అభివృద్ధిలోకి చేరుకుంటామన్నాం చేరుకుంటాం అన్నదానిలో అతిశయోక్తి కాదు. జై ప్రజాస్వామ్యం. ఎంహెచ్ఐ టీవీ ప్రేక్షకులకు నమస్కారాలు.